ఓటేసినాం కార్మిక నగర్ లో.
దయ్యంగా గెలిచినాడయ్యా, గెలిచిండే వాడు
ఇప్పుడు కాదు, డెబ్బై తొమ్మిది గుడిసేసిన ఈడ నేను డెబ్బై తొమ్మిదికు గుడిసేసిన, అదే గుడిసు నడుస్తుంది.
వాడు గెలిచిండు.
మరి మాకు ఐదు లక్షలు ఇస్తే మేము ఇంత కట్టుకుంటాం కదా. మా పిల్లలు ఉన్నారు, పెళ్లి కాని పిల్లలు, అలా కనీసం ఒక అటెండర్ జాబు చదువుకున్నారు, ఇంగ్లీష్ మీడియం.
అరవై అరవై డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు వచ్చినాక ఇప్పుడు.
మాకే మా పిల్లలకు లేవు. మా మేము అదే కూలి చేసుకొని బతుకుతున్నాం. మాకు ఇస్తే కదా చెప్పనీకి. మరి ఆయన మాకేం దుష్మన్ కాడు. ఒక మన్ను ఆయన ముఖ్యమంత్రి అయ్యి మాకు మంచి చేస్తాడని అనుకోని మేము గెలిపించినాం. మరి మాకు మంచి చేయాలి కదా, చేయాలా వద్దా? మరి ఒక్కసారి కాకుండా ఒకసారి సానుభూతి చూపిమను. అయ్యో వీళ్ళు బీదోళ్ళు లేనోళ్ళు అని చూడమను. అంతా ఉన్నోళ్ళకే పెడతావా నువ్వు వచ్చి? మరి మేము ఏడికి పోవాలి, మేము ఏడికి పోవాలి? ఇప్పుడు మాకు చేతనైతే లేదు, ఉరుకులాడడానికి చేత కాదు. మా పిల్లలు ఏదో కష్టం చేసి పెడితే బుక్కలు తింటున్నాం. ఆ రెండు వేలు కూడా సరిగా వేస్తలేడు. ఎవరు మరి వేస్తుండో, మరి ఆయన ఎవరికన్నా ఇస్తుండో, ఆ ఇచ్చేటోడేమో మాకు ఇస్తలేడు.
వచ్చే నెల యాభై వచ్చే నెల వేస్తాడు. ఒక నెల వాడు మింగుతుండు.
pjr ఉన్నప్పుడు సానుభూతిగా ఏదో ఆయనకు మేము కూడా ఆయన గురించి కష్టపడ్డాం, ఆయన చేసు.
pjr చేసిండు, ఒప్పుకుంటాం.
అప్పుడు ఆయన ఆయన కడుపు చల్లకుండా సచ్చి సరగాళ్ళు ఉన్నాడు pjr.
ఇవాళ ఆయన నిలబెట్టింది, రష్మి నిలబెట్టిండు.
ఇప్పుడు ఆయన ఉన్నాడు విష్ణువర్ధన్, ఆయన కూడా మంచోడు, కానీ ఆయనకు సీట్ రాలేదు, ఇయ్యలేదు.
ఆయన షాప్ హోటల్ నుంచి వస్తుంది.
ఆయనకు కోట్లు ఇచ్చిన వాళ్ళకే ఇస్తాడంట.
కొంత టీడీపీ చేసింది,
మరి మాకైతే అది కూడా గతి లేదు.
టీడీపీ కూడా చేసింది, కాపులాలు కూడా
కోట్లు ఏడదేవాలి కనీసం. అప్పుడు అప్పుడు మందుకు ఈ ఆటోలో పోదామంటే నలభై రూపాయలు ఈ చెక్ పోస్ట్ పోనీకి, రానికి ఇరవై, పోనీకి ఇరవై.
ఆటోలలో కూడా తిట్టుకుంటారు బస్సుల గురించి.
మరి మా బస్సులు పిరి బస్సులు పిరి అంటాడు, ఏడికెళ్ళి ఉన్నాయి
ఏ ఫ్రీ బస్సు ఫ్రీ పెట్టిండు ఎందుకు, ఎవడు
సీట్లు దొరుకుతున్నాయా అమ్మ బస్సులు?
సీట్లు?
పెట్టమన్నాడు?
అయ్యో మేము పోయి జర అడుగుదామా, జర లేవు అమ్మా ఏజీ ఉన్నోళ్ళు అని అంటే వాళ్ళు ఎవరు తిడుతురు.
కాదు నాయన, బస్సు ఫ్రీ ఎవరికి పెట్టిండు? కొట్టుకుంటుర్రు కొట్టుకుంటారు
ఆ మీకే పెట్టండి పట్టు లేస్తాం మేము అనుకుంటాం, తిట్టుకుండా లేస్తున్నాం.
కొట్టుకుంటుర్రు బస్సులలో.
ఏం చెప్తాం? కొట్లాడడానికి తాకత్ కూడా ఉండాలి కదా.
ఆ
తాకత్ లేకుండా అయిన వాళ్ళను అటు
మరి
పెద్ద మనుషులు కాదు, ఏజ్ ఉన్నప్పుడు కూడా చేసినాం, మురుకులాడినాం మేము కాంగ్రెస్ లో. ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర మేము డెబ్బై తొమ్మిది నుంచి ఇక్కడ గుడిసెబడ్డప్పటి నుంచి pjr హోమ్ మినిస్టర్ ఉన్నాడు. ఆయన కొద్దిగా కాపాడినందుకు ఆయనకు సానుభూతిగా ఆయనకు మేలు మర్చిపోము. ఆయనకు మేము ఎప్పటికీ రుణంలో ఎప్పటి నుంచో అయ్యా బస్తీ ఎక్కడ లేను నేను.
అంటే ముందు నుంచి మీరు కాంగ్రెస్ దిక్కే ఉన్నారు. మరి ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ దిక్కుంటారు మరి?
ఎక్కడా ఉన్నా
మాకేం చూస్తలేడు, ఎక్కడ ఉండాలి? పోనీ మాకేమన్నా చూస్తా అంటే వాళ్ళు పిలిస్తే పోతాం. మరి వాళ్ళు మాకు చూడాలి కదా, మాకు చూస్తారా?
ఏం పిలవర్లే.
పోనీ అమ్మాయి ఐదు లక్షలు ఇస్తాము, నువ్వు బిల్డింగ్ కట్టుకొని ఇవ్వను, ఆయన గురించి పని చేస్తాం.
ఇస్తారు ఇస్తారు.
ఎవరికో ఎవరికో చేసి మీ బాబు మీ బాబు అంటే ఏం చేయనికి?
ఓ.